హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, C E O and founder of Realtor Oxygen, అలాగే బిజినెస్ అనలిస్ట్. సో ఈరోజు మనతో ముఖ్యంగా ట్రంప్ అప్డేట్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, అమెరికన్ గవర్నమెంట్ ఏదైనా సంచలనం సృష్టించబోతుంది, హెచ్ వన్ బిల్ పరిస్థితి ఏంటి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. Hi sir.
Hi.
Sir, గత నాలుగేళ్ళుగా చూసుకున్నట్లయితే అమెరికాలో జో బైడెన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అంత వాలటాలిటీ కనిపించలేదు ప్రపంచం మొత్తం కానీ మార్కెట్లో కానీ ఎక్కడ చూసినా. బట్ ఎప్పుడైతే ట్రంప్ ఎలక్ట్ అయ్యాడని న్యూస్ రాగానే మార్కెట్లు సైతం వాలటాలిటీకి గురయ్యాయి. డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఆయన ఇంకా సైన్ కూడా చేయలేదు. జాన్ ట్వంటీ ఎయిత్న ఎప్పుడు ఆయన సైన్ చేసే ఛాన్స్ ఉంది. బట్ ఆయన వస్ ఆయన గెలిచాడని తెలిసినప్పుడే చాలా సంచలనం అయితే క్రియేట్ అవ్వడం జరిగింది. ఇక రైట్ నో ఇప్పుడు మార్కెట్ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఐటీలో చాలామందికి గుబులు పట్టుకుంది, వాళ్ళ పరిస్థితి ఏంటనేది, ఆన్ సైట్ వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ అమెరికన్ యూనివర్సిటీలు కూడా వీలైనంత త్వరగా మీరు వెనక్కి వచ్చేసేయండి అని చెప్పి స్టూడెంట్స్కి నోటీసులు పంపడం జరిగింది. హెచ్ వన్ల పరిస్థితి, లాటరీ కూడా ఉంది మార్చిలో, హెచ్ వన్ల పరిస్థితి ఏంటి, ఇలా ఎన్నో విషయాలు ఉన్నాయి. అంటే ఒకేసారి మీరు వీటన్నిటికీ ఆన్సర్ ఇవ్వాలిగా కోరుకుంటున్నాను.
అది నువ్వు ట్రంప్ను జో బైడెన్ అడగాలి, నన్ను అడిగితే ఎట్లా బాబు?
యాజ్ ఏ అనలిస్ట్గా మీరు చెప్పాల్సి ఉంటుంది.
అనలిస్ట్గా మా ఒపీనియన్ మేము షేర్ షేర్ చేయగలం, అది కరెక్టా రాంగ్ అని మాకు తెలియదు.
తప్పకుండా.
అయితే అమెరికాలో ఎప్పుడు కూడా రెండే పార్టీలు, మళ్ళా వంద పార్టీలు ఉండవు, Republican or Democratic. Joe Biden, Kamala Harris Democratic. First హాఫ్లో వాళ్ళే వస్తారన్నారు. తర్వాత రికార్డు elon musk గారు ఎంటర్ అయిన తర్వాత ట్రెండ్ మార్చాడు. ట్రంప్ గారు ముఖ్యంగా గెలవడానికి ఒక నినాదంలో వచ్చాడు, ఇమ్మిగ్రేషన్ తగ్గించి టైట్ చేస్తాను, H one B C H one B visa ఏదైతే ఉందో అది టైట్ చేసి ఇల్లీగల్గా ఎంటర్ అయిన బయటికి తరిమేస్తాను.
ఓకే,
ఆయన ఓట్లో ఫస్ట్ మన సూపర్ సిక్స్ కమిటీ కమిట్మెంట్స్ ఇచ్చారు గ్యారంటీలు, రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు. అట్లా అందులో ఫస్ట్ గ్యారంటీ నేను ట్రంప్ ప్రెసిడెంట్ అవగానే నేను సైన్ చేస్తాను అన్నాడు. అది క్యాచ్ పాయింట్.
బయట వాళ్ళని ఆపేస్తాననే అర్థం ఇంకా.
అంటే బా బయట వాళ్ళు ఆపేస్తానంటే ఆయన ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు ఆపుతాను అంటున్నాడు.
ఓకే.
స్కిల్స్ నుండి ఆపడు. చాలామంది ఫేక్ ఉన్నారు, వాస్తవం అది. మనకంటే ఎక్కువ మెక్సికన్, ఎక్కువ మంది మెక్సికన్లో ఉన్నారు, చైనాలో ఉన్నారు, మనం నెక్స్ట్ వస్తాం. సో ఆయనకి ఏమంటాడంటే మన కడుపు నిండుకుంటే వేరే వాడు కడుపు మనం ఎందుకు ఆలోచించాలంటాడు. దేశ ప్రేమ తప్పేం లేదు కదా. అయితే ట్రంప్ ఒక రికార్డు ఎరగొట్టాడు. అంతకుముందు ఏ ప్రెసిడెంట్లు కూడా రెండుసార్లు వచ్చినా కంటిన్యూగా వచ్చారు, కానీ ఈయన మధ్యలో ఓడిపోయి మళ్ళీ వచ్చాడు. వూండెడ్ టైగర్ తెలుసా? వూండెడ్ టైగర్ అంటే ఎలా ఉంటుంది
దెబ్బతిన్న పులి. పంజా విశ్రాంతి.
పనిచేస్తుంది. సో అట్లా కొన్ని కంట్రీలు ఆయన మైండ్లో ఉన్నాయి, especially India. India is one of the biggest Every fourth engineer in India is every fourth engineer from America is from India.
హ్మ్. హ్మ్.
Every fourth engineer from India is to South India.
హ్మ్.
Every fourth engineer from South India is from Andhra Pradesh and Telangana.
హ్మ్.
ఇది ఒక క్యాప్షన్, ఒక పెద్ద కంపెనీ వాడుతుంది. వాస్తవం అదే. ఒక నాలుగు డాక్టర్ ఉంటే ఒక డాక్టర్ మనోడే ఉంటాడు.
హ్మ్.
అమెరికా వాళ్ళు ఉండాలి కదా, మన వాళ్ళు ఉంటారు. మన twenty five percent thirty percent మనమే
సింపుల్‌గా ఓపెన్‌గా చెప్పాలంటే వన్ బై ఫోర్త్‌లో తెలుగు వాళ్ళు ఆహ్, హ్మ్.
తెలుగు వాళ్ళు ఉన్నారు మినిమం. సో రెస్టారెంట్లు కానీ హాస్పిటల్ కానీ చేసే మనమే, మనోళ్ళే బాగా బిజినెస్ బిజినెస్ సంపాదిస్తున్నారు.
హ్మ్.
సో ఐక్యూ లెవెల్స్ మనకు బాగుంటాయి. ప్లస్ తక్కువ లేబర్ కాస్ట్కి వెళ్ళిపోతాం మనం.
హుహు. మెయిన్ ఇది.
అక్కడ గంటకి నలభై యాభై డాలర్లు ఛార్జ్ చేస్తారు అమెరికన్స్.
హ్మ్.
మనం గంటకు పది డాలర్లు పదిహేను డాలర్లే వెళ్ళిపోతాం.
ఓకే.
ఎందుకంటే మనకి అది ఎక్కువ. పదిహేను డాలర్లు అంటే పదిహేను అంటే ఎనభై రూపాయలు ఎంత అయింది, పన్నెండు వందల
హ్మ్. ఆ పాజ్ తీసుకోండి. ఏంటి సార్?
పదిహేను అంటే ఓకే ఎంతైనా నేను ఒక డాలరు నలభై యాభై రూపాయలు అంటే ఒక డాలర్ కంటే నలభై డాలర్లకు ఒక గంట ఛార్జ్ చేస్తారు.
ఎనభై నాలుగు రూపాయలు.
గంటకి నలభై డాలర్లు అమెరికన్స్ ఛార్జ్ చేస్తారు. మన వాళ్ళు గంటకి పది పదిహేను డాలర్లు, పది డాలర్లు అంటే ఎనిమిది వందలు, పదిహేను డాలర్లు అంటే పన్నెండు వందలు.
హ్మ్. హ్మ్.
సో గంటకు పన్నెండు వందలు వస్తే వదులుకుంటాం మనం. మన ఇండియాలో ఎప్పుడు రావాలి? గంటకు పన్నెండు అంటే ఎనిమిది గంటలు ఎంత ఎంత అయింది, పదివేలు పైన అయిపోయింది. అంటే మినిమం ఎంత శాలరీ వచ్చేస్తుంది. సో దానికి బదులుగా వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాక్ ఎండ్ సర్వీస్ అన్ని ఇండియా వాళ్ళకి ఇచ్చేస్తారు.
అంటే మీరిప్పుడు చెప్పిన ఈ కాలిక్యులేషన్‌లో చూసుకున్నట్లయితే గవర్నమెంట్ అయితే వద్దనుకుంటుందేమో గానీ, కంపెనీలు మాత్రం తక్కువ పని చేసే వాళ్ళు కావాలనుకుంటది కదా!
కావాలనుకుంటే గవర్నమెంట్ కూడా కావాలనుకుంటుంది, కానీ ఇప్పుడు డామినేషన్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఈయన మెంటాలిటీ అంటే అమెరికా బాగుపడాలి, అమెరికా డబ్బులన్నీ బయటకు వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
ట్రంప్ ఏమంటే మనం అమెరికా వెళ్ళి చదవాలంటే యాభై అరవై లక్షలు ఖర్చు పెట్టాలి మంచి యూనివర్సిటీలో వెళ్ళాలంటే. మూడు వేల యూనివర్సిటీలు ఉన్నాయి అమెరికాలో, అందులో వంద నూట యాభై యూనివర్సిటీ టాప్ రేటెడ్ జాబ్స్ వస్తాయి, మిగతాన్ని డమ్మీ నామకే వస్తాయి.
హ్మ్.
సో ఈ మన వాళ్ళు యాభై లక్షలు డబ్బులు ఖర్చు పెట్టి బయటికి వెళ్ళిపోవాలంటున్నాడు ట్రంప్.
హ్మ్.
మనం ఏమంటే యాభై లక్షలు ఖర్చు పెట్టి ఐదు లక్ష ఐదు కోట్లు సంపాదించి వస్తారని మన వాళ్ళు అంటారు. వస్తే రావచ్చు, లేకపోతే రాకపోవచ్చు. సో అది డిఫరెంట్, అదొకటి. తర్వాత ఈ హెచ్ వన్ బి వీసాలో సెలక్షన్కి ఎలా ఉంటుంది, లాటరీ సిస్టమ్ ఉంటుంది. ఎవ్రీ ఫోర్ పీపుల్కి ఒకటిని సెలెక్ట్ చేస్తారు.
హ్మ్.
ఆడికి నాలెడ్జ్ ఉందా నాలెడ్జ్ లేదా లాటరీ చేస్తాడు. అందులో యావరేజ్ ఉంటాడు, బిలో యావరేజ్ ఉంటాడు, అబవ్ యావరేజ్ ఉంటాడు, ఎక్సలెంట్ ఉంటాడు. ఇప్పుడు ఎక్సలెంట్ కాకుండా యావరేజ్ వాడికి రావచ్చుగా, Chance ఉన్నాయి.
హ్మ్. Chances are there.
అలాగే ఒక రెండు సార్లు నువ్వు లాటరీలో విన్ అవ్వలేదంటే మూడోసారి నీకు వాల్యూ ఇవ్వడు.
హుహు.
జన్ అంటే వాల్యూ అంటే ఎలిజిబుల్లే, కన్సిడరేషన్లో కిందకి వెళ్ళిపోతావు.
ఓకే.
ఇప్పుడు కంపేర్ మనం ఇప్పుడు ఒకే ఫస్ట్ టైం కాబట్టి సెకండ్ థర్డ్ అంటే వాల్యూ ఉంటుందా?
హ్మ్.
ఉండదు కదా. కరస్పాండెన్స్ చేస్తే వాల్యూ ఉంటుందా? ఉండదు. ఒకటి రెండు యూనివర్సిటీలు తప్ప. అక్కడ కూడా ఇది ఒక డీ డీక్వాలిఫైయింగ్ ఫ్యాక్టర్. రెండు మూడు సార్లు నువ్వు అంటే ఏదో నీ లక్ బాగాలేదా, నీ స్కిల్ లేదా, ఏంది ఎవడో ఒకటి తీసుకోవాలి కదా. అప్పుడు మన వాళ్ళు అడ్డదారులు ఎతికి ఏదో శాలరీ ఇచ్చుకుని అక్కడ ఉండేటట్టు ట్రై చేయాలి. శాలరీ లేకుండా నువ్వు అక్కడ ఉండకూడదు, వర్క్ లేకుండా, వర్క్ వీసా లేకుండా ఉండకూడదు నువ్వు. ఇప్పుడు అలాగే ఎంతోమంది మొన్న ఒక లిస్ట్ చేశారంట, ట్రంప్ ప్రెసిడెంట్ అవుతున్నా ఇప్పుడు అవుతాడు కాబట్టి పద్దెనిమిది వేలు ఇండియా ఇండియా వాళ్ళు ఉన్నారంట ఇమీడియట్ పంపించడానికి. చైనా వాళ్ళు ముప్పై ఎనిమిది వేలు ఉన్నారు, మెక్సికన్ అవన్నీ ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
సో ఓవరాల్గా రెండు లక్షల నలభై ఐదు వేల మంది ఎంతమందో అవుట్ అవుతున్నారు ఆయన రాగానే. లైక్ ఇండియా ఎక్కువ పర్సెంట్, ఇండియాలో అయినా కొంచెం చదువు ఉన్నారు, కొంతమంది అడ్డదారిలో వెళ్ళిపోతున్నారు. So H one B visa రావడం వల్ల ఆయన ఏమంటాడంటే పాత వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, స్కిల్డ్ ఉన్న స్కిల్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఎక్కడైనా బతికేస్తారు. సో వాళ్ళు రీవెరిఫై చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఎంతో వేల ఎన్నో వేల మంది లక్షల మంది ఇల్లీగల్గా ఉంటున్నారు అమెరికాలో, different California, Texas, Dallas, North Carolina అన్నీ. సో ఇండియాని తీసేసేయాలి, ఇండియాని అన్యాయం చేయాలి అనేది ఆయన ధ్యేయం కాదు, ఇల్లీగల్ ఉన్న వాళ్ళు. అయితే మన వాళ్ళు ఎందుకు భయపడుతున్నారంటే, ఇప్పుడు మీరు మెక్సికన్, ఆయన చైనీస్, ఆ పక్కనే ఇండియన్ కూడా ఉన్నాడు. మిమ్మల్ని అడిగినప్పుడు మీరు చైనీస్ ఇల్లీగల్ అని తెలిసిపోదు, ఆయన ఇండియన్ అని తెలియదు కదా, ఆయన కూడా ఎవడైనా అడుగుతాడు, ఆయన లేకపోతే దొరికిపోతాడు.
ఓకే.
సో మీకు అర్థమైంది లాజిక్. మనల్ని ఏం ఫోకస్ చేయట్లేదు, ఆయన ఆయన ఫోకస్ అంటే ఇల్లీగల్ ఎంట్రీ will be
అది ఎవరైనా అయ్యుండొచ్చు.
చేయొచ్చు. సో మనం ఆ రౌండ్ చెకింగ్లో మనం కూడా వస్తాం.
హ్మ్.
ఇప్పుడు డ్రింకింగ్ అవుతుంది కదా, స్మో మనం తాగేవాడు కాబట్టి చెక్ చేస్తాడు వాడు, మనం తాగం కానీ చెక్ చేస్తాడు, తాగలేని తెలుసు తెలుస్తాడు, చెక్ చేయలేదు తాగాడని తెలిసి పట్టుకుంటాడు.
Drunk and drive. హ్మ్.
సో అది టైట్ అవుతుంది. అంటే యూఎస్ ఎకానమీ పెంచాలి. ఎలన్ మస్క్ వల్ల గెలిచాడు ఆయన ట్రంప్, ఇందాక చెప్పా కదా.
హ్మ్. హ్మ్.
ట్విట్టర్లో మ్యాక్సిమం ఇన్కమ్ ఆయన పర్సనల్ ప్రతి నిమిషానికి ఆయనకి వేల కోట్లు వస్తాయి, ప్రతి నిమిషానికి ఆయనకి ఇన్కమ్. అలాంటి ఆయన క్యాంపెయిన్ చేశాడు మూడు గంటలు నాలుగు గంటలు. సో దానివల్ల ఈ ఫస్ట్ పాయింట్ ఇమిగ్రేషన్, ఇంక సెకండ్ చైల్డ్ బర్త్, ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
సో ట్రంప్ లేకపోతే గెలిచేవాడు కాదు అనేది ఒక నినాదం, ఫ్యాక్ట్ అదే.
హ్మ్.
ఇంచుమించు ట్విట్టర్ కొనేసి ట్విట్టర్ మొత్తం బంబార్డ్ చేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, ఆయనకి బదులుగా గవర్నమెంట్లో డోజ్ అని ఉంది, డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అని, దాంట్లో అడ్వైజర్ పోస్ట్ ఇచ్చాడు ఆయన. అంటే గవర్నమెంట్ పనితీరును పరిశీలించమన్నాడు,
మస్క్. హ్మ్.
అబ్జర్వర్. ఆయనతో పాటు వివేక రామస్వామి ఇండియన్, ఆయన కూడా ఇద్దరు అడ్వైజర్లు ట్రంప్కి. అంటే వీళ్ళు గవర్నమెంట్ ఇప్పుడు అందుకే మన పేపర్లు వేసారు, గవర్నమెంట్ నడిపేది ట్రంపా ఎలాన్ మస్క్ అని అడిగారు.
హ్మ్.
ఎందుకంటే ఎలాన్ మస్క్ చెప్పింది వినాల్సిందే, ఆప్షన్ లేదు. ఎందుకంటే ఆయన లేకపోతే ఇప్పుడు అమ్మా నాన్న లేకపోతే పిల్లలు రారు కదా, అట్లా ఈ ట్రంప్ రా ఎలాన్ మస్క్ లేకపోతే ట్రంప్ రాకపోవచ్చేమో,
అంటే కంప్లీట్ స్ట్రాటజీస్ అన్నీ మస్క్‌వే అంటారు.
అంతే డెఫినెట్గా.
హ్మ్.
సో ఇప్పుడు ఏమైంది, మస్క్కి ట్రంప్కి ఫైట్ నడుస్తుంది. ఎందుకంటే ఆయన ఏమన్నాడు, H one B visa illegal అని బయటకు పంపించన్నాడు. ఎలన్ ఎలన్ మస్క్ ఉన్న కంపెనీలు మ్యాక్సిమం హెచ్ వన్ బి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ వెళ్ళిపోతే ఈ కంపెనీని మూసుకోవాలి.
హ్మ్. కంపెనీ మూతపడతది. హ్మ్.
సో ఆయన అపోజ్ చేస్తున్నాడు. అది ఇంకా బయటికి రాలేదు, నడుస్తుంది ఇంటర్నల్గా చేరు.
మోస్ట్‌లీ ఎవరు గెలవచ్చంటారు ఈ వి ఈ విషయంలో?
అది మనం చెప్పడం కష్టం. ఏదో మొత్తం కాంప్రమైజ్కి వస్తారు, ఫిఫ్టీ ఫిఫ్టీ బ్రిటానియాలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ట్రంప్ను ట్రంప్ ఎలన్ మస్క్ వదులుకోడు.
హ్మ్.
ఎలన్ మస్క్ ఏమీ లేకుండానే వండర్స్ క్రియేట్ చేస్తాడు, ఏమీ లేకుండానే.
అవును.
ఇప్పుడు గవర్నమెంట్ ఆయన చేతిలో ఉందంటే ఊపుతాడు, మొత్తం వరల్డ్ వరల్డ్ షేక్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన అడుగు పెట్టాడంటే టెస్లా కంపెనీ ఎలా ఉంది, స్పేస్ ఎక్స్ కంపెనీ ఎట్లా ఉంది, ఇప్పుడు ఫోన్ లాంచ్ చేస్తున్నాడు, రాకెట్ లాంచ్ చేస్తున్నాడు, అన్నీ ఇంకా బయటికి రాలేదు పెద్ద పెద్దగా.
హ్మ్. హ్మ్.
వన్ అవర్లో అమెరికా నుండి వస్తాడు ఇండియాకి.
హ్మ్.
అది లేటెస్ట్, ఎంతవరకు కరెక్ట్ అంటే ట్రయల్ జరుగుతున్నాడు.
హ్మ్.
సో అట్లా ఇవన్నీ పెట్టుకుని చూస్తే క్వాలిటీ లేనోడికి, స్కిల్ లేనివాడికి, ప్రాపర్ సర్టిఫికేట్ లేనివాడు బయటకు వచ్చేస్తాడు. స్కిల్ లేనివాడికి ఎటువంటి ప్రాబ్లం లేదు. అందుకనే వీసాలు జనవరి నైన్టీన్త్ లోపు వచ్చామని చెప్పారు కంపెనీలు. సెలవులకి వెళ్ళి డిసెంబర్ సెలవులకి వెళ్తారు.
అవును.
ఎందుకంటే ట్వంటీ ఎయిత్ నుండి సైన్ చేసి ఏ రూల్ అయినా పెడతాడు, బయట నుండి రాను రానియద్దు అంటాడు కథం.
హ్మ్.
ఒకసారి పోలాండ్ అనే ఒక గవర్నమెంట్ ఉంది, చిన్న కంట్రీ పోలాండ్, మన ఇండియాలో వన్ టెన్త్ కూడా ఉండదు పోలాండ్.
యూరోపియన్ కంట్రీస్. హ్మ్.
అయితే ఆ ప్రెసిడెంట్ మారాడు, ప్రైమ్ మినిస్టర్ మారాడు, మిగతా ప్రెసిడెంట్ అని అంటారు. అకౌంటెంట్ పిలిచి అడిగాడు ఫైనాన్స్ నుండి, మనం ఇవ్వాల్సిందంత మనకు రావాల్సిందంత అని. మనం ఇవ్వాల్సింది ఎక్కువ ఉంది, రావాల్సింది నైంటీ పర్సెంట్ ఇవ్వాల్సిన రావాల్సింది ten percent. Immediate statement prime minister అనగానే మాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వద్దు, మేము ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వని చెప్పాడంట.
హ్మ్.
ఎన్ని జీవితాలు పోయాయి అక్కడ? అదేవిధంగా ట్రంప్ వచ్చి ఒక్కను కూడా లోనికి రానిద్దు ట్వంటీ ఎయిత్ అంటే కథం, వీడు మొత్తం లైఫ్ ఇక్కడే. ఇప్పుడు వీసా ఇచ్చినప్పుడు కూడా వీసా ఇచ్చినప్పుడు ఇంటర్వ్యూ ఉంటుంది మీకు. ఏమడుగుతాడు ఇప్పుడు కంగిస్తున్నాడు అంటే, నువ్వు ఆల్రెడీ పెట్రోల్ పంపులో పనిచేస్తున్నావు కదా అని అది చేస్తున్నాడని నీకు తెలియదు, తెలియని కంగిస్తాడు అని ఇన్వాల్వ్ చేస్తాడు. నువ్వు ఆ పలానా పెట్రోల్ పంపులో చేస్తున్నావు కదా, లేదు సార్ అబద్ధాలు ఆడకు, నీ క్రెడిట్ కార్డ్ ట్రాన్సాక్షన్ అక్కడెందుకు, నువ్వు ఉండాల్సిన యూనివర్సిటీలో ఉండాలి, యూనివర్సిటీలో ఇక్కడ ఎందుకు ఉన్నావు? ఆ విధంగా ప్రోబ్ చేసి పట్టుకుంటున్నారు.
హ్మ్.
అడుగు బాధ, ఆడేమంటాడు, నువ్వు చెప్పకపోతే నేను జైల్లో పెడతాను అంటాడు. అని ఓకే అని సంతకం పెట్టి తీసేస్తున్నాడు. సో ఇవన్నీ టెక్నిక్స్.
చెప్పిన బాధే, చెప్పకపోయినా బాధే.
అది ముందుకెళ్తే పోయి ఆయనకు వస్తుంది. ఇక ఇవన్నీ చూసుకుంటే ఒక విధంగా మంచిదే. అంటే మంచి వాళ్ళు ఉండే ఇప్పుడు అమెరికాలో ఏంటంటే క్వాలిటీ.
క్వాలిటీ పీపుల్ తయారవుతారు.
ఇప్పుడు అమెరికా ప్రాబ్లం ఏంటి, ఎవడు పడితే వాడు వచ్చి సంపాదిస్తున్నాడు ఒకటి.
హ్మ్.
తర్వాత మన ఓన్ కొన్ని కేసులు మన ఓన్ ఇండియన్సే ఎగ్నెస్ట్ ఉన్నారు, మళ్ళీ ఇండియన్స్ స్టార్ట్ కాంపిటీషన్
ఓహో!
ఆబ్వియస్లీ కదా. ఇప్పుడు వాళ్ళు మంచిగా సెటిల్ అయ్యారు, వీళ్ళు తక్కువ, వాళ్ళ శాలరీస్ ఎక్కువ ఉంటాయి, three lakh four lakh dollars ఉంటాయి. వీళ్ళు మేబీ యాభై వేలకు ఎంత నెలకు ఐదు వేలు నాలుగు వేలు డాలర్లు కూడా సెటిల్ అయిపోతారు. So employees and employed effect. ఇక్కడ ఇంట్లో స్విచ్ చేస్తే ఒకటే లైట్ వెళ్తుంది, వాడు లోనికి వెళ్ళగానే వీడు బయటికి వెళ్ళే ఛాన్స్ ఉన్నాయి, అంటే వెళ్ళిపోతారు కదా, పాసిబిలిటీస్ are there. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే డెఫినెట్గా there will be some threat. I T industries కొద్దిగా ఇక్కట్లు ఉన్నాయి, అది చూడాలి how will able to manage అనేది చూసుకోవాలి.
సో వెళ్ళే కొద్ది ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది, వీళ్ళు ఏ డెసిషన్ తీసుకుంటారని జనవరి ట్వంటీ ఎయిత్ వరకు వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. బట్ స్టిల్ దీనిపై మీకు మరింత గైడెన్స్ కావాలనుకున్నట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీరు డాక్టర్ నంది రామేశ్వరరావు గారి యొక్క హెల్ప్ తీసుకోవచ్చు. అండ్ తప్పకుండా వీటిపై మరిన్ని అప్డేట్స్ మీకు కావాలి ఎపిసోడ్స్ రూపంలో అనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ మెన్షన్ చేయండి. అండ్ తప్పకుండా వీటిపై మరిన్ని ఎపిసోడ్స్ చేయడానికి మేము తప్పకుండా ట్రై చేస్తాం. And thank you so much.